ఆడు ఉండంగా కష్టమే అయ్యా ఆడు చూస్తే అవుతానంటా వారా పట్నంకెళ్ళి పైల్వానంద్ వుంటారామంటావా జో అన్ని చంపితే మనం చంపినట్టురా ఇంకా దేవుడు చంపినట్టు ఉంటుంది జరగ ఎక్కువ ఉంది అయ్యా నేను కానీ బట్టలు నలిసి వస్తా ఎన్నిసార్లు వండుతావు వంకే కూడా తిని తిని నోరంతం ఉద్దారుతుంది

ఏంది అప్పుడే తినేసినావా ఏంది బావా ఎన్నిసార్లు చెప్పాను నీకు అన్నం మీదక లేవద్దని ఇప్పుడు అన్నం ఏం చేయాలి ఊరగానికి తినబెట్టు అంత ఆగంలో ఎడికి ఏమైంది మావా ఏం చెప్పాలిరా అంతా నాకు కర్మ ఏమైందో చెప్పరాదే నేను నా బిడ్డ పొలానికి పోయి ఇంటికి ఉంటే గళ్ళ పోరాడు బండి తనుకోతుండు ఎంత చెప్పినా వినిపించుకోకుండా గా పోరాడు మీద పోలీసు వాళ్ళకి ఫిర్యాదు ఎన్నికల తీసుకొచ్చేది వీళ్ళేమో మేమే నచ్చుకుంటూ వెళ్ళి బండి ఎడుగుద్దామని మమ్మల్ని కొట్టి ఇలా కూర్చోబెట్టారు సరే సరే ఆడవా నేను పోయి మాట్లాడొస్తా ఏమ్రా కొమిరిగా కుద్దలు బాగా బలిసినాయిలే మా మీదే ఫిర్యాదు ఇస్తారు అంత గణం పలిసింది ఆబే తప్పైపోయింది తప్పైపోయింది మా అబ్జయ్ ఊర్లో పెద్ద మొగోనివైన ఆవురా అన్ని పంచాయతీలు నువ్వే దెంపుతున్నావు అందుకే పంచాయతీకి వచ్చినావా తప్పైపోయింది అయ్యా నీ కాలు ముక్తయ్యా ఇంకా పిల్లలు పట్టణంలో చదువుకు అయ్యా ఇక్కడ పద్ధతి లేదు తెలవాయి ఈసారి మీ తాను రాకుండా చూసుకుంటాయా ఈసారి మాఫ్ చేయండి అయ్యా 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 బాంచిన అయ్యా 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 కాలు ముక్తారా రే పద్ధతులు తెలియకపోతే నేర్పాలి నీకు ఇష్టం వచ్చినట్టు ఉంటానంటే నడవది ఏంది ఇంకోసారి గిస్తు వంటి పంచాయతీలు పెట్టుకుని నా దగ్గరకు బొక్కలేసి నువ్వుతా అర్థమైందా పోయా బొక్క కదా కొమ్మి పంచాయతీలు నీకు అవసరమా అయినా ఎత్తి మీద ఎందుకేసుకుంటావరా ఏముంద మనలు అందరూ మంచిగా ఉంటే గంతేసాలు వస్తా ఏం చదువుతున్నావు అమ్మా జర్నలిజం జాబ్ జాబ్లో జాయిన్ కావాలి ఏం చెప్పినా అర్థం కాలే గాని మంచిగా చదువుకో అమ్మా అట్నే అన్నా బిడ్డ అరే చాయ్ చెప్పురా అట్లనే అన్నా ఇలా వగ్గిరా కూడా రాలే రాలేమ్రా ఇప్పుడు పోయి మళ్ళీ ఎప్పుడు వస్తావు రేపు సాయంత్రం కల్ వచ్చేస్తానన్నా పెద్ద పని అయితే ఏం లేదు అకాడమీకి పోయి మాట్లాడొచ్చుడు అంతే సరే మంచిగా పోయిరా అవరో బల్జీగా నేను పొద్దుంతా కనిపించలేదు వేడికి పోయినా నిన్నేరు అడిగేది సప్పుడు చేస్తలేవేంది ఏమి ఒకం ఒక గట్లా పెట్టినావు గుద్దలా కట్టింది కింద మరేందో చెప్పరా ఏం లేరా తాగొచ్చిన చెప్పి నా పిల్లలు దమ్ దమ్ చేసింది మళ్ళా తాగొచ్చినావా నువ్వు బంద్ చేసి నా రాత్రి అయితే లేదురా రాత్రాలి విక్తుంటది మందు ఎట్లా మాలి నాకు అర్థమవుతులేదు పిచ్చి దిగుతుండే అరే నువ్వుకుకి రెండు దారులు ఉన్నాయి ఒకటి నీ ఎంతలు మనసు గట్టిగా చేసుకుని మానేయాలి రెండోది నీ దిమాగ్గా అది ఎక్కువగా పోకుండా వేరే పని చేసుడు అర్థమైతుందా అంతే రే నీ అంత బంద్ చేసి నీ తో కాదు గాని ఒక పని చేయి ఒక దినమంతా నా ఉండు ఖాళీ లేకుండా పని చేద్దాం నీకు తాగా అనిపిస్తున్నా చూద్దాం గిది బాగుంది కదన్నా అరే జాగ్రత్త పోయి రాడే ఇంట్లో పెళ్ళా మేడం నువ్వు ఊర్లేవల సైన్మా షూటింగ్ జరుగుతుంది రాదురా హీరోయిన్ వచ్చింది మేడం ఎలాగ ఇవ్వాలి మేడం ఆటో మీరు పదన్నం దాని బండ ఎక్కుతుంది ఏందిరా సర్పంచ్ బిడ్డయ్యా పట్నంకెళ్ళి వచ్చింది బిడ్డ ఆవు నీకెట్లా తెలుసురా పోయిన అలా దోస్తులతోని వచ్చి ఊరంతా తిరిగింది సూడలేదా అయ్యా ఏం సర్పంచ్ రా బిడ్డనేమో పట్నం పంపి సదరు తలించేసి గీడేమో ఊర్లో ముండలమో కూడా రాయపట్టే వస్తా ఏడికి పోవాలరా రేయ్ నిన్నే ఏటికి పోవాలి హై స్కూల్ రోడ్డు ఇంకా కాలే అరే ఆగబే ఇప్పుడే షురు అయిందికే ఏమొత్తి ఏమవుతుంది కొత్త రావా ఏమొత్తి జల్ది బట్ ఒక్కొక్కటి రే బాబులు అన్నా వస్తున్నా ఏందన్నావు ఆన్లోచన గురుగొట్టుకోరావట పట్టుకొస్తాను sarà sale కొమరిగా వచ్చిండయా ఏమరా కొమరి ఆడి ముంస్తే నువ్వు వచ్చినవేంద్రాప్పైపోయిందోరా నీ కాలు మొక్త గానీ నిడిచిపెట్టు గానీ విడిచిపెట్టు

ఏమున్నావే ఈ మోకుడి నీడనే బొంద పెడదామని తీసుకొచ్చిన కానీ నేను చూస్తుంటేగా పని చేయబుద్ధవుతులే ఇంకేదో జయబుద్ధవుతుంది నీ మొక్కను చూసి ఈసారి కానీ నేర్చిపెడుతున్నా నీ మొగుడిని కొట్టి ఇల్లంతా ఖరాబ్ అయింది జర సాఫ్ చేసిపో అంతకాల్సిన పనుల చీర చెంగుతో సాఫ్ చేయి